ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రెడ్ క్రాస్ సంస్థ కర్నూలు అధ్యక్షుడు కేజీ గోవిందరెడ్డి విద్యా సంస్థల అధినేత కెవి సుబ్బారెడ్డి తెలిపారు కర్నూలు రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో బీక్యాంప్ అరోరా నగర్ లో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు రెండు వందల మందికి పైగా పేద ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు மேடம் మార్కెట్ ఓకే సార్ కేవి సుబ్బారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా అమ్మను కూడా పెద్ద వాళ్ళు ఉంటారు మిస్టర్ రాజీనా నేను కూర్చుంది నేను బదులు సార్ మీరు నాతో ఆ ది సమావేశం వస్తుంది ఓకే అనే టైం టేంట్ నుంచం చేస్తారు ఓకే నడిచే విచైవేత సార్ ఓకే టక్ కూడా అందరికీ కూడా కంటి పరీక్షలు నిర్వహించడం ఎవరికైనా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కంటికి సంబంధించి ఉచితంగా ఆపరేషన్ చేయించడం తర్వాత వాళ్ళందరికీ అవసరమైతే కళ్ళజోళ్ళు ఇవన్నీ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం మరి ఈ అవకాశాన్ని వాడుకోవడం మనందరి బాధ్యత చాలాసార్లు వన్ కెన్ ఏ టేక్ ఏ హార్స్ బట్ టూ ఏ పౌండ్ బట్ కెనాట్ మేక్ ఎ డ్రింక్ అని ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టినా కూడా పక్కిండ్లల్లో ఉన్న వాళ్ళు కూడా రావడానికి కొంతమంది బద్దకిస్తుంటారు కానీ ఇక్కడ రెస్పాన్స్ బాగుంది మీరందరూ కూడా లేస్తే అప్పుడప్పుడు కరెంట్ లేనప్పుడు కూడా ఇళ్ళల్లో పనిచేసే మహిళా మనులు మీకు తెలుసు కంటి చూపు యొక్క ఆవశ్యకత ఎంత అనేది అదే కాదు మొత్తం మీద సర్వేంద్రియానం నయనం ప్రధానమని భోన్ చేసేటప్పుడు సంవత్సరంలో అన్న వాళ్ళని చేసుకోవడం అనేది మనకు కూడా చాలా మంచిది సో ఈ సంస్థలు మూడు సంస్థలు అమ్మా చేస్తుంది రెడ్ క్రాస్ సంస్థ ఇక్కడ ఉన్న వాళ్ళందరం రెడ్ క్రాస్లో ఉన్నాం రెండవది కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థలు నేనే ఆ కేవీ సుబ్బారెడ్డి నేనే కుటుంబేది రెడ్ క్రాస్ సొసైటీ అది వరల్డ్ వైజ్గా ఎస్టాబ్లిష్ అయినటువంటి ప్రపంచంలోనే చాలా విలువ విలువలు అందిస్తున్నటువంటి రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మరి రా దేశానికి రాష్ట్రపతి రెడ్ క్రాస్ సొసైటీకి రాష్ట్రాలకి విలేకరులు కూడా ఎలక్ట్రానిక్ కూడా ప్రింట్ మీడియా వాళ్ళు కూడా మీరు కూడా టెస్టింగ్ చేసుకోండి మీరు మీరు మీడియా మీడియాను మీడియా ద్వారానే మీరు స్ప్రెడ్ అవుతున్న చాలామంది ఈ జిల్లా మొత్తము కాదు జిల్లా మొత్తమే కాదు రెండు రాష్ట్ర జిల్లాలు నేను ఉపయోగించుకోవాలని రెడ్ క్రాస్ సొసైటీ సేవలు ఉపయోగించుకోవాలని నేను ప్రత్యేకంగా ఇక గోవింద్ రెడ్డి చైర్మన్ గారికి కి సుబ్బారెడ్డి గారికి బాబురావు గారికి శంకర్రెడ్డి గారికి దగ్గరకి వాళ్ళందరికీ నేను అభినంది మీరు పాఠశాలకి వచ్చినందుకు మీకు కూడా అభినందన కృతజ్ఞతలు తెలుసు చెప్పేది లేదు ఆయన ఒక తపస్సు చేస్తున్నాడు మీకోసం మీ బాగు మీరు బాగు ఉండాలని మీరంతా బాగా చూడాలని మీరంతా బాగా అవ్వాలని మీకు అన్నీ నేర్పించాలని చాలా కార్యక్రమాలు తీసుకున్నాము రెడ్ క్రాస్ తరఫున అది టైలరింగ్ అయితేనేమి బ్యూటీషియన్ కోర్స్ అయితేనేమి లేకపోతే ఇంకా ఒక ఇది కూడా చేసాము యోగా కూడా పెట్టాము యోగా సెంటర్ కూడా ఇట్లా అన్నీ పెట్టు ఈ మధ్యనే కేవీ సుబ్బారెడ్డి గారు చాలా పల్లెల్లో కంటి చూపు తక్కువ ఉంది చాలామంది బాధపడుతున్నారంటే పల్లెల్లో అన్నిట్లోనూ చేస్తున్నాము రెడ్ క్రాసు కేవీ సుబ్బారెడ్డి సంస్థలు మరియు భరత్ హాస్పిటల్ వాళ్ళు కలిసి సో ఆ భాగంగానే ఇక్కడ కూడా ఈ ఏరియా వార్డు కూడా చాలామంది మహిళలు ఉన్నారు ముసలి వాళ్ళు ఉన్నారు అంటే వారి కోసం ఈ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని మీరంతా ఉపయోగించుకొని చాలామంది బాగుపడతారని అనుకుంటున్నాం చాలా థ్యాంక్స్